హలో అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియోతో మీ అందరి ముందుకైతే వచ్చానండి. ఇక్కడైతే కోడిగుడ్డు పుల్ట, రసము, ఇంకా చల్లగా పెరుగు, వైట్ రైస్, అప్పడాలతో మా లంచ్ అయితే అయిపోయింది. మీరందరూ లంచ్ చేశారా అనేది కామెంట్ అయితే చేయండి. చాలా రోజులు అయిపోతుందండి వీడియో పోస్ట్ చేసి, చాలా లాంగ్ గ్యాప్ వచ్చేసింది కదా. మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు అండి. మీ ఇంట్లో వాళ్ళు మీరు చాలా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మేము కూడా దసరా చేసుకుంటున్నామండి. కాకపోతే దసరా టైంలో నాన్ వెజ్ తింటారా అని అడుగుతారేమో, నాన్ వెజ్ అయితే తింటామండి. ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళ కోసమైనా చేయాలి కదండి. ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. ఈవినింగ్ వీళ్ళందరూ నూడిల్స్ కావాలని అడిగారండి. మా పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు అయితే మా ఇంటికి వచ్చారు హాలిడేస్కి. నూడిల్స్ కావాలనగానే ఇంట్లో ఏమి లేవు, ఎలా చేయాలా అని ఆలోచిస్తూ చేస్తూ ఏం చేశానంటే, మార్నింగ్ కోడిగుడ్డు పుల్ట ఉంది కదా, దాంతో చేద్దాము ఎగ్ నూడిల్స్ లాగా అని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేశాను. నూడిల్స్ అయితే ఉడకపెట్టుకున్నానండి. ఇక్కడ ఆయిల్ వేసుకొని సాల్ట్ వేసుకొని నీళ్ళు మరిగిన తర్వాత మనం నూడిల్స్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇందులో చాలా టేస్టీగా అయితే ఉందండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను ఎలా చేశాను అనేది మీ అందరికీ అర్థమవుతుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా, కాకపోతే ఇంట్లో ఏమీ లేకపోవటం వల్ల ఒక క్షణం ఆలోచిస్తే ఇలా కూడా చేయొచ్చు కదా అని ఐడియా అయితే వచ్చిందనమాట. అలా ట్రై చేశాను, పిల్లలకు కూడా చాలా నచ్చింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉందని అయితే చెప్పారు. ఈవినింగ్ వెళ్ళి సరుకులు అవి తెచ్చుకోవాలండి. ఇంట్లో అయితే లేము, అందుచేత మేము ఏం తెచ్చుకోలేదన్నమాట. 2 మంత్స్కి ఒకసారి అలా తీసేసుకుంటాము. ఒక 1 మంత్ నుంచి సరిగా అయితే ఇంట్లో లేమండి, అందుకని చెప్పి వీడియోస్ పెట్టడానికి అయితే నాకు అవ్వట్లేదు. సాధ్యమైనంత వరకు పెట్టే వీలున్నంత వరకు నేనైతే వీడియోస్ పెడుతున్నానండి. షార్ట్స్ అయితే మిస్ అవ్వట్లేదండి. ఇలా ఉడకపెట్టుకున్న నూడిల్స్ని ఆయిల్ రాసుకొని పక్కనైతే ఉంచేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ రాసుకొని పక్కన ఉంచుకున్నాక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అనేది యాడ్ చేసేసుకోవాలి. నా దగ్గర ఇవే ఉన్నాయండి, అందుకని ఇవే యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఇంకా వెజిటేబుల్స్ ఉన్నాయంటే మీ దగ్గర కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యాబేజ్, క్యారెట్, ఇంకా క్యాప్సికమ్ చాలానే వేస్తారు కదా, అవన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయట్లేదు, సింపుల్గా అయిపోతుంది కదా అని ఇలా అయితే ట్రై చేశాను. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో మార్నింగ్ నేను చేసుకున్న కర్రీ ఉంది కదండి, ఆ కర్రీ అయితే కలిపేసుకున్నాను అనమాట. కర్రీ కలుపుకున్న తర్వాత అందులో వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేంత వరకు కూడా వేయించుకున్నాను. సారీ అండి, పక్కన నాయిస్ అయితే వస్తుంది. మా పక్క వాళ్ళు అనమాట, వాళ్ళు మాట్లాడుకున్నా దెబ్బలాడుకున్నట్టే వస్తుంది మా ఇంట్లోకి వాయిస్. పక్క పక్కనే ఇల్లుంటే ఇదే ప్రాబ్లం అయిపోతుంది.
బట్ అడ్జస్ట్ అయిపోవాలి కదా, ఏం చేయలేం దానికి. ఎప్పుడు వీడియో ఎడిటింగ్ చేద్దామని అనుకుంటానో అప్పుడే వాళ్ళు మాట్లాడుకుంటారేమో, నా కోసమే మాట్లాడుకుంటున్నారా అన్నట్టు అనిపిస్తుంది అనమాట నాకు ఒక్కొక్కసారి. వెళ్ళి చెప్పలేను మాట్లాడకండి అని, అలా అని చెప్పి వీడియో ఎడిటింగ్కి చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. వాళ్ళు లేని టైంలో చూసుకొని చేసుకుంటూ ఉంటాను. జస్ట్ స్టార్ట్ చేశాను, లేదు బయటకు వెళ్ళారు కదా అని స్టార్ట్ చేశాను, వచ్చేసారు. మీ అందరికీ ఎంతవరకు వినిపిస్తున్నాయో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా గట్టిగా వస్తుందన్నమాట వాళ్ళు మాట్లాడుకోవడం. సరే అండి, ఇక్కడైతే ఇవి వేగిపోయిన తర్వాత ఇలా మంచిగా అయితే వేగిపోవాలి. ఇప్పుడు ఇందులో నూడిల్స్ అనేది యాడ్ చేసేసుకోవాలండి. ఇందాక మనం వార్చుకొని ఆయిల్ రాసుకొని పక్కన ఉంచుకున్న నూడిల్స్ వేసుకుంటే ఇలా ఆయిల్ రాసుకోవడం వల్ల ఇలా పొడి పొడిగా వస్తాయన్నమాట, ముద్దలా రావు. ఎందుచేతనో తెలియదు కానీ బయట చేసే నూడిల్స్ అన్నీ కూడా చాలా లావుగా ఉంటాయండి. వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారో నాకు తెలియదు కానీ చాలా లావుగా ఉంటాయన్నమాట. ఇక్కడైతే ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులో గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులో గరం మసాలా యాడ్ చేసిన తర్వాత రెడ్ చిల్లీ పేస్ట్ ఉంటే అది వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే అది లేదు, గ్రీన్ చిల్లీ పేస్ట్ ఉందనమాట. ఇదైతే ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. దాంతోపాటు సోయా సాస్ కూడా వేసుకున్నానండి. ఇది ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. ఏదో బయట స్ట్రీట్ మీద చేసినట్టుగా కలిపేద్దాం కదా అని చెప్పి ఈ గరిటె అయితే పెట్టాను, కానీ నాకు కలపటం అయితే చాలా కష్టం అయిపోయిందండి. ఎంత టైం పట్టిందంటే ఈ గరిటతో కలపటం అనేది. అంటే ఎక్కువ ఇంట్లో చేయకపోవటం వల్ల ప్రాక్టీస్ లేదు, ఇంకొకటి ఆ గరిట ఉసురు లేదనమాట. బయట అవి వేరే ఉంటాయి కదా, ఎప్పుడైనా ఇలా ట్రై చేసినప్పుడు అలాంటి స్పూన్స్ కొనుక్కోవాలి అని చెప్పి అయితే అనిపించింది. కానీ కొన్న దగ్గర నుంచి ఎప్పుడో 1-2 సార్లు చేసేదానికోసం అని చెప్పి గరిటెలు కొనటము, అవన్నీ మళ్ళీ తీసేసి ఒక కవర్లో పెట్టేసి పైన పెట్టేయటము. అందుకనే చెప్పి నేను అవేం తీసుకోనండి, ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోతే అవసరమైనప్పుడు ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు కదా, పర్వాలేదులేండి, ఏం కాదు, కొంచెం ఇబ్బంది అయినా కానీ మంచిగానే అయితే అయిందనమాట. ఇందులో నేను కారం అనేది వేయలేదండి, కారం వేస్తాను ఇప్పుడు. ఒక 2 స్పూన్స్ అయితే కారం యాడ్ చేసుకున్నాను. కారం వేసిన తర్వాత కూడా మంచిగా కలిపేసుకొని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉందన్నమాట. పిల్లలు అయితే అసలు వదలకుండా తినేశారు. నేను కొంచెం భయంతోనే చేశాను, బట్ వాళ్ళు తినేసరికి నాకు కొంచెం మనశ్శాంతిగా ఉందన్నమాట. అమ్మో తింటారా లేదా, ఇంత చేశాను కదా మళ్ళీ వేస్ట్ అయిపోతుందేమో అని ఆలోచన ఉండింది. కాకపోతే మనం చేసే విధంగా చేస్తే ఏదైనా టేస్టీగానే ఉంటుందిలేండి.
దీని తర్వాత నేను next day video clip add చేస్తానండి. నైట్కి అయితే నేను పప్పుచారు పెట్టుకున్నాను. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. గారెలు అయితే టిఫిన్కి వేసేసాను. చికెన్ కర్రీ అయితే ఉండింది కొంచెము, ఆ గ్రేవీతో గారెలు తినేస్తారు టిఫిన్కి అనేసరికి అవైతే వేసాను. మార్నింగ్ ఈయనకైతే పప్పు టమాటా అయితే చేసి బాక్స్ పెట్టేశానండి. చూసారా ఎన్ని గిన్నెలు అయితే ఉన్నాయో. మనం పని ఎంత పెంచుకుంటే, ఐటమ్స్ ఎంత పెంచుకుంటే గిన్నెలన్నీ అయితే అనమాట. ఎప్పుడు కడుగుతాం అని చూస్తున్నట్టు ఉన్నాయి అవి. దాని తర్వాత పప్పులోకి కాంబినేషన్ ఏదో ఒకటి ఉండాలి కదండి, అలా ఉత్తిగా అయితే తినలేం కదా. ఫిష్ ఫ్రై అయితే నేను చేసుకున్నాను. ఫిష్ యాక్చువల్లీ నిన్న తెచ్చుకున్నామండి, నిన్న సండే కదా, నిన్న తెచ్చుకొని నిన్న నైటే చేసుకుందాం అనుకున్నాం కానీ కుదరలేదనమాట. అందుకని ఇప్పుడు పప్పుతో పాటు చేస్తున్నాను. పప్పు టమాటా మార్నింగ్ చేశానని చెప్పాను కదండి, దానికి కాంబినేషన్గా ఫిష్ ఫ్రై కూడా ఉంటుంది. ఈయనకైతే ఫిష్ ఫ్రై కూడా చేసి పెట్టేశాను బాక్స్లోకి. పెరుగన్నం పెట్టాను, ఇంకా పప్పు అన్నం కూడా పెట్టేశానండి. ఆయన అయితే మార్నింగ్ 9కి వెళ్ళిపోయారు. సాటర్డే సండే ఇంటి దగ్గర ఉండేసరికి అస్సలు పనులు అవ్వండి నాకైతే. మీకు ఇంట్లో ఎలా ఉంటుందో తెలియదు కానీ నాకైతే అస్సలు చిన్న పిల్లోడు లెక్క అనమాట. తీసింది తీసిన దగ్గర ఉండదు. నేను ఎంత సర్దితే అంత ఇక్కడిదక్కడ అక్కడిది ఇక్కడ మారిపోతూ ఉంటుందండి. మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటారా అనేది కామెంట్ అయితే చేయండి. మా ఇంట్లో ఎక్కువ శాతం నేను సాటర్డే సండే అనేసరికి కొంచెం పనులు అనేది తగ్గించుకుంటాను అనమాట. ఎందుకంటే అప్పుడే ఇంట్లో ఉంటారు కదా, పనులు అనేది పెట్టుకోను. బట్టలు అవి కూడా అన్నీ కూడా ఫ్రైడేనే, ఏ పని ఉన్నా కానీ ఫ్రైడే, మోస్ట్లీ ఫ్రైడే అయితే చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని మంచిగా పెనం మీద వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, నేను చేప ముక్కలకి ఏమేమి వేసానో చెప్పలేదు కదా మీ అందరితోని. చేప ముక్కల్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెంగా గరం మసాలా వేసుకొని నిమ్మకాయ కూడా పిండుకున్నానండి. ఒక అరబద్ద అయితే నిమ్మకాయ పిండుకున్నాను. దాంతోపాటు ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా అయితే కోట్ చేసేసాను. నిన్న నైట్ కలిపి పెట్టుకున్నాను కదండి, మార్నింగ్కి మాత్రం ఇవి టేస్ట్ చాలా బాగా వచ్చిందనమాట. ఇలా ఎక్కువ ఆయిల్ అయితే ఏం అవసరం లేదండి, కాకపోతే అంచుల వరకు కూడా ఆయిల్ వెళ్ళేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఇంకొక విషయము, మనము ఇలా చేసేటప్పుడు ప్యాన్ మీద చేసేటప్పుడు అందరూ ఏం చేస్తారంటే కంగారు పడిపోయి ఇలా తీసేస్తూ ఉంటారండి వేసిన వెంటనే. అలా పెట్టినప్పుడు రాలేదనుకోండి వదిలేయాలన్నమాట. ఒక 2 మినిట్స్ అలా వదిలేసామనుకోండి, వెనక సైడు మంచిగా కుక్ అయ్యి ఒక లేయర్ మంచి మసాలా లేయర్ పడుతుంది దానికి. అలా పట్టిన తర్వాత ఈజీగా మనకి ఫిష్ అనేది మూవ్ అయిపోతుంది అనమాట. అప్పుడు పగిలిపోకుండా లేకపోతే ముక్కలు అవ్వకుండా ఫిష్ ఫ్రై అనేది వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. తప్పకుండా అయితే కామెంట్ చేయటం మర్చిపోకండి. మీరు కూడా ఏం చేసుకున్నారా అనేది నాకు కామెంట్ చేయండి. దసరా కదా, నాన్ వెజ్ మీరు తింటారా అని అంటారేమో, తింటామండి, నాన్ వెజ్ అయితే తింటాము, తినకుండా అయితే ఉండము. మెయిన్గా ఏమేం రోజులు తినకూడదో చూసుకొని ఆ రోజు మాత్రమే చేయమన్నమాట. ఎందుకంటే హాలిడేస్కి పిల్లల్ని తీసుకొచ్చాము, పిల్లలు ఇంట్లో ఉండగా నాన్ వెజ్ లేకపోతే వాళ్ళు ఊరుకోరు అనమాట. కొంచెం రెసిపీస్ అన్నీ కూడా చేసి పెడుతూ ఉండాలి వాళ్ళకి. ఉత్తప్పుడు ఎలాగో తినరు కదండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే పాపం ఏమీ తినలేరు అనమాట. ఇలాంటి టైంలో చేసి పెడితేనే వాళ్ళు ఇష్టంగా తింటారు. చూసారా, నేను మీ అందరితో చెప్పినట్టుగా మంచిగా నిదానంగా చూసుకుంటూ ఫ్రై చేసుకుంటే ఇలా గోల్డెన్ కలర్లోని మంచిగా అయితే వేగిపోతాయండి. ఇలా వేగుతున్నప్పుడు మనము ఇంకొకసారి కూడా మనం తిప్పేసుకొని ఇందు మీదే కరివేపాకు యాడ్ చేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్తో ఫిష్ ఫ్రై అయితే చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఈ రకంగా అయినా పిల్లలు కరివేపాకు తింటారనమాట. ఎందుకంటే అవి బాగా క్రిస్పీగా అయిపోతాయండి. ఇందులో ఇలా వేయగానే క్రిస్పీగా అయిపోతాయి. అలా అయిపోవడం వల్ల ఇష్టంగా కరివేపాకును కూడా తింటానుకుంటుంది. పిల్లలైతే హోంవర్క్స్ చేసుకుంటున్నారండి, చాలా మాటలే మాట్లాడుతున్నారు. వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను, మాట్లాడొద్దు అని చెప్పాను, బట్ పిల్లలు వినరు కదా, అదే చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ పనిలో ఉన్నారు, నేను నా పనిలో ఉన్నాను అనమాట. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా నేను మీ అందరితోని షేర్ చేసుకుంటాను. తప్పకుండా నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి మరి వీడియోస్ అన్నీ చూడాలంటే. చూసారా, ఫిష్ ఫ్రై అయితే వేడివేడిగా రెడీ అయిపోయింది. నేను పప్పుతో అన్నం వేసుకొని పిల్లలకి పెట్టేసి నేనైతే తినేసానండి. మీరందరూ కూడా లంచ్ చేశారా అనేది నాకైతే కామెంట్ చేయండి. ఈవినింగ్ ఇంకొక రెసిపీతో మీ అందరి ముందుకు వస్తాను అనమాట. నేను ఈవినింగ్ తీసిన రెసిపీ కానీ నైట్ చేసిన కర్రీ రెసిపీ కానీ రేపు మార్నింగ్ పోస్ట్ చేస్తాను. Thank you so much.